ముఖ్యంగా మోడీ పెట్టిన మంచి పథకమే కానీ ఇదైతే సరైన విధానం కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతము నువ్వు డేట్ ఆఫ్ బర్త్, పేర్లు అన్ని రాయమంటున్నావు. ఈ పొద్దు 10th class marks card వచ్చేసింది, మా పిల్లలు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. ఈ పొద్దు నువ్వు డేట్ మార్చమంటావు, పేరు మార్చమంటావు. మళ్ళీ మేము పోయి మళ్ళీ బోర్డుకి, ఎస్ఎస్సికి, విజయవాడకు పోయి మళ్ళీ 10th క్లాస్లో మార్చుకొని రావాలంటే ఇబ్బంది అవుతుంది. కానీ మీ విధానము ఈ సంవత్సరం నుంచి పుట్టిన పిల్లలు కావాల్సి ఒక సరైన విధానం నడిపించండి. ఇప్పుడు ఎప్పుడో పుట్టిన వాళ్ళకి, మరి ఇప్పుడు ఆల్రెడీ చదివి బయటకు వచ్చిన వాళ్ళకి ఇది సరైన విధానం కాదు. ముఖ్యంగా ఏంటంటే ఆధార్ సెంటర్లు పెట్టినావు, సచివాలయాలు పెట్టినావు, మరి ఇవన్నీ ఏంటికి పెట్టినావు? ఒక అనంతపురంలో ఒక హెడ్ ఆఫీసులో అనంతపురంలో మాత్రమే ఇవన్నీ ఒకే ఆఫీసులో అన్ని సరి చేయాలంటే మరి అందరికీ ఎట్లా అవైలబుల్గా ఉంటుంది? ఈ పొద్దు గ్రామ గ్రామాల నుంచి, మూల గ్రామాల నుంచి ఇటుకొచ్చి పిల్ల తల్లిని పట్టుకొని ఇటుకొచ్చి లైన్లో నిలబడి మరి పొద్దున 5 గంటలకు అర్ధరాత్రి కాడ వచ్చి లైన్లో ఉన్నా కూడా టోకన్ లీకోకుండా ఉన్నారు. మా కష్టాలు ఎవరు చూస్తారు? దయచేసి ఈ విధానాన్ని మార్చండి. సచివాలయాలకి, ఆధార్ సెంటర్లకి మరి మార్చే విధానం అవకాశం ఇవ్వండి. మళ్ళీ కోట్ల కొద్దీ మరి డిపాజిట్ కట్టి మరి లైసెన్సులు తెచ్చుకొని ఆధార్ సెంటర్లు ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి, మిగతావి మళ్ళీ సచివాలయాలు ఉన్నాయి. వాటన్నిటికీ అవకాశం ఏంటి? మేము కూడా సరి చేసుకోవడానికి సమయం ఉంటుంది. ఈ రోజు మళ్ళీ పిల్లలు చదువుకుంటున్నారు, ఇంత పొద్దున్నే పిల్లల్ని పంపిస్తారా వాళ్ళ స్కూల్లో హాస్టల్లో నుంచి? మరి వచ్చి వాళ్ళని పిలుచుకొని వచ్చి ఎవిడెన్స్ చూపిస్తేనే మాకు టోకన్స్ ఇస్తారు. మరి నెక్స్ట్ కూడా మరి రోజుకి ఈ పోస్ట్ ఆఫీసులోనో బ్యాంకులోనో రోజుకి 50-100 మంది కంటే ఎక్కువ చేయరు. మరి వేల మంది ఉన్నాం, లక్షల మంది ఉన్నాం. ఏ విధంగా మళ్ళీ మీరు అప్డేట్ చేసుకోవడానికి మరి మాకు అవకాశం ఉంటుంది? దయచేసి టైం పొడిగించండి. మీరు సచివాలయాలకి, ఆధార్ సెంటర్లకి, బ్యాంకులకి, మళ్ళీ చాలా ప్రతి ఊర్లో బ్యాంకులు ఉన్నాయి, ప్రతి ఊర్లో ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకు కూడా మరి అథారిటీ ఉంటుంది. వాళ్ళకు కూడా మళ్ళీ ఈ యొక్క ఏమంటారు ఇది, వాళ్ళు కూడా పారదర్శకంగా పనిచేస్తారు. వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి పారదర్శకంగా పనిచేస్తారు. వాళ్ళ మీద నమ్మకం ఉంచి అన్నిటికీ అవకాశం అండి, మేము అక్కడే మార్చుకుంటాం.